Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. బైబిల్లో నుండి మార్కు సువార్త 8లో ఒక వాక్యం ఉంది. కాబట్టి మీరు ప్రార్థన చేసేటప్పుడల్లా వాటిని పొందుకొని ఉన్నారని నమ్మమని దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక దైవజనుడు చెప్పాడట, మన ప్రాంతంలో వర్షాలు లేక ఎంతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు రైతులందరూ. మనము అందరం కలిసి ప్రార్థన చేద్దాము, కానీ ప్రార్థన చేసేటప్పుడు మీ విశ్వాసాన్ని బట్టి మీరు ఏ వస్తువు తీసుకొస్తారో ఆ విశ్వాసాన్ని బట్టి దేవుడు కార్యం చేస్తాడని చెప్పాడట. అయితే అక్కడ ఉన్న వాళ్ళు ప్రేయర్ ఆయిల్ బాటిల్ తీసుకొచ్చారట, ఇంకా సెలవులు తీసుకొచ్చారంట, ఇంకా నువ్వు బైబిల్ తీసుకొచ్చారంట, ఇంకా నువ్వు వాళ్ళు బుక్స్ తీసుకొచ్చారంట, ఇవే తీసుకుని వచ్చారు. కానీ ఒక వ్యక్తి అయితే మాత్రం గొడుగు తీసుకుని వచ్చారట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గొడుగు తీసుకుని వచ్చినప్పుడు వాళ్ళందరినీ చూసి ఆ పాస్టర్ గారు అంటాడు, అయ్యా మీరందరూ కలిసి అన్నీ తీసుకొచ్చారు, కానీ మీలో విశ్వాసం లేదు. ఎందుకు అంటే మీరు తీసుకొచ్చిన వస్తువులు మంచియే కాదనట్లేదు, కానీ విశ్వాసం సంబంధమైన వస్తువు కాదది. ఇతడైతే మరి గొడుగు తీసుకొచ్చాడు. అంటే అర్థం ఏంటంటే, మనం ప్రార్థన చేస్తే ఆకాశమందున దేవుడు వర్షం కురిపిస్తాడు. ఆ వర్షం పడినప్పుడు ఇతను ఆ గొడుగు వేసుకొని ఇంటికి వెళ్ళిపోతాడు, ఎందుకంటే వర్షం పడిద్దని. అంటే అది విశ్వాసం. అందుకని బైబిల్ చెబుతుంది, మీరు దేని గురించి ప్రార్థన చేస్తూ ఉన్నారో అది మీరు పొంది ఉన్నామని నమ్మినప్పుడే ఖచ్చితంగా మీ పక్షంగా నేను కార్యం చేస్తానని దేవుడు చెప్పాడు. అటువంటి విశ్వాసం మీలో ముందుకి కొనసాగించబడును గాక. ఆమేన్, ఆమేన్.